నమస్కారం, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖరరెడ్డి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ముందుగా వైఎస్ఆర్ విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. అనంతరం పలువురు వ్యక్తులు మాట్లాడుతూ రైతులకు రుణమాఫీ, ఉచిత విద్యుత్, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ లాంటి సంక్షేమ పథకాలు అందించిన ఘనత దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డిదేనని అన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నేటికి ప్రజలు గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయాయన్నారు. అనంతరం నూతనంగా ఎన్నుకున్న మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు గూటం సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి పలివేల మధును వైఎస్ఆర్సీపీ నాయకులు ఘనంగా సన్మానించారు. అనంతరం పీహెచ్ హాస్పిటల్లో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అమర్ వైఎస్ఆర్, అమర్ రహే వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
దివంగత మహానేత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ పార్టీ ఆదేశాల మేరకు నియమించబడినటువంటి మండల కన్వీనర్ అయిన గూటం సత్యనారాయణ గారిని మరి మన గ్రామ కార్యకర్తల ఆధ్వర్యంలో కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాను. మరి ఈరోజు ఆదేశాల మేరకు ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదే రకంగా మన మండపేట నియోజకవర్గ ఎమ్మెల్సీ అయినటువంటి మండపేట నియోజకవర్గ ఇన్ఛార్జి తోట త్రిమూర్తులు గారి ఆదేశాలతో మరి kapileswarapuram mandal మరి కపిలేశ్వరం గ్రామంలో మరి దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి వేడుకలు కార్యకర్తల నడుమ ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అదే అనేక రకాల సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మరి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే యావత్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశ చరిత్రలోనే పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎవరనంటే ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి మరి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తూ, మరి మట్టిలో మాణిక్యాలన్నీ కూడా వెలికి తీయాలనే ఉద్దేశంతో మరి పేద బడుగు బలహీన వర్గాల వారు అందరూ కూడా మరి చదువుకోవడానికి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఆ రోజున ఫీ ఫీజు రియంబర్స్మెంట్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి అదే రకంగా మరి పేదల ఆరోగ్యం పట్ల క్షీణించిపోయి అనేక ఇబ్బందులు పడుతున్నారు. కార్పొరేట్ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలన్నా కానీ మధ్యతరగతి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు, ప్రాణాలు పోతాయని చెప్పి మంచి సంకల్పంతో ఆలోచించి మరి ఆ రోజున ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేసినటువంటి మరి ఏకైక ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి రైతులకి మరి వెన్నుకు వెన్నుముక్కగా నిలబడి మరి ఉచిత విద్యుత్ కల్పించినటువంటి ఘనత కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి, మరి ఏదైనా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మరి ప్రజలకి స్థిరస్థాయిగా నిలిచి ఉండే వినూత్నమైన కార్యక్రమాలు నిర్వహించినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మరి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, మరి తండ్రికి తగ్గ తనయుడిగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మరి అంతకు మించి రెండు అడుగులు ఎక్కువ వేసి మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నవరత్నాలు అనే కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి మరి ఆయన ద్వారా నియమితులైనటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఇక్కడ మండపేట నియోజకవర్గంలో తోట త్రిమూర్తులు కానీ అనేక కార్యక్రమాలు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా పేద ప్రజలకు అందరికీ కూడా అందించి మరి సుపరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భం కూడా మీ అందరూ.
మరి అలాగే జిల్లా నుంచి కూడా మరి మధు గారిని నియమించడం జరిగింది. మరి అలాగే మరి మండలానికి ఇప్పటికీ ప్రాధాన్యత వహిస్తున్నటువంటి మరి మరి చెల్లి గారు మరి దుర్గారావు గారు మరి మా సిస్టర్ గారు మరి నియమించిన ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి మనం అట్రాక్ట్ త్రోజ్ అండ్ యూజ్ అనగా వాడుకున్న ప్రభుత్వాన్ని చూసాం. కానీ మనం ఎంత ఎంత సామాజిక న్యాయం కల్పించి మరి ఎంత మనకి న్యాయం చేసినటువంటి రాజకీయ పక్షాన ఎస్సీలకి ఇంత వాటా ఉండాలి, బీసీలకి ఇంత వాటా ఉండాలి, ఎస్టీలకి ఇంత వాటా ఉండాలి, మైనార్టీలకి ఇంత వాటా ఉండాలి. వీళ్ళు జెండాలు మోసే కార్యకర్తలుగానే కాకుండా వీళ్ళకి రాజ్యాధికారంలో కూడా స్వభావంగా కల్పించాలని మరి ఈ నియోజకవర్గానికి మరి ఎమ్మెల్యే మరి ఇన్ఛార్జీగా నియమించినటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారికి మరి కులాల పట్ల మన మనకు చాలా రుణపడి ఉంటాము. మరి అలాగే నియోజకవర్గం మరి ఇన్ఛార్జీగా మరి ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మరి మరి తోట త్రిమూర్తులు గారికి కూడా మనం కృతజ్ఞత చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. నియోజకవర్గ లెవెల్లో చూసుకున్నట్లయితే మనకి ఎక్కువ ప్రాధాన్యత ఈ కింద బడుగు బలహీన వర్గాల వారు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. మరి దీన్ని మనం దృష్టిలో పెట్టుకుని పార్టీకి ఎన్నుదన్నుగా ఉండి నియమించబడినటువంటి నాయకుల్ని మనం మరి మన సక్రమ మార్గంలో ఆయన వాళ్ళు ఇచ్చినటువంటి ఆదేశాలు సక్రమంగా మనం ముందుకు నడిపించుకుని పార్టీని బలోపేతం చేయాలి. పార్టీ కన్నా సుప్రీం అవలో లేరు ఇక్కడ.
మన మన రాష్ట్ర అధ్యక్షులుగానే సుప్రీం అమలు లేదు. ఎవరైనా వైఎస్ఆర్ పార్టీకి అతీతులై పనిచేయాలి. మనం ఇలా పదవి అనేది అలంకరణ కాదు, ముళ్ళు కిరీటం అది. ఇవాళ ఇవాళ ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఎవరో పదవి లేకుండా బాధ్యతకు కార్యకర్తగానే వహించారు. కానీ పదవి వచ్చినా కానీ ఒక కార్యకర్తగా మాలో ఒక మా మనలో ఒక మనలో ఒక కలిసిపోయే వ్యక్తుల్ని తెలియజేస్తున్నాను. అలాగే ఇంకా మనకు అనేటువంటి కొంతమందికి పదవులు రాకపోవచ్చు, కానీ పార్టీ అంటే అధికారంలోకి వస్తే వాళ్ళకి తప్పకుండా న్యాయం జరుగుతుంది. వాళ్ళకి న్యాయం జరగడానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కృషి చేయాలని మరి నమస్కారం, రోజు నమస్కారం చేస్తాను.
ఈరోజు గౌరవ స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి యొక్క కపిలేశ్వరపురంలో మరి మండల అధ్యక్షులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గొడవ సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ జరగడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు కూడా దళితులందరూ ఏకపక్షంగా పనిచేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా సభకి నేను నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.